క్రీస్తునందు ప్రియులారా, మన బైబిల్ అధ్యయనములో ఈ దినము నుండి ఎజ్రా గ్రంథములో వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ ఎజ్రా ఏ కాలానికి చెందినవాడు అంటే, యూదులు 70 సంవత్సరాలు బబులోను చెరలోనికి వెళ్ళి వారు యెరూషలేమునకు తిరిగి వచ్చినటువంటి ఆ కాలానికి చెందినవాడు. పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజల యొక్క రెండు ప్రయాణముల గురించి నమోదు చేయబడిందండి. మొదటి ప్రయాణమేమో ఐగుప్తు నుండి వారు కనానుకు వెళ్ళినది. రెండవ ప్రయాణమేమో బబులోను దేశము నుండి 70 సంవత్సరాల తరువాత యెరూషలేమునకు తిరిగి వచ్చినది రెండవ ప్రయాణం. అయితే ఈ మొదటి ప్రయాణము దేనికి సాదృశ్యముగా ఉన్నది అంటే, ఒక క్రైస్తవుని యొక్క రక్షణకు సాదృశ్యముగా మనకు కనబడుచు ఉన్నది. ఐగుప్తు దేశంలో నుండి వారు బయటకు రావడానికి ముందుగా గొర్రెపిల్లను ఏ రీతిగా వారు వధించిన తర్వాత వారికి విమోచన కలిగిందో, అదే రీతిగా క్రీస్తు రక్తము ద్వారా మనమందరము కూడా ఈ లోకములో నుండి విమోచింపబడ్డాము. ఇక రెండవదిగా వారు విమోచింపబడి బయటకు వచ్చిన తర్వాత ఎర్ర సముద్ర మార్గము గుండా వారు అరణ్యములోనికి అడుగుపెట్టారు. ఇది దేనికి సాదృశ్యముగా ఉన్నది అంటే, ఒక క్రైస్తవుడు అంటే క్రీస్తు రక్తము ద్వారా విమోచింపబడిన ఒక వ్యక్తి నీటి బాప్తిస్మము పొందడానికి ఇది సాదృశ్యముగా మనకు కనబడుచు ఉన్నది. ఇక మూడవదిగా పరలోకములో నుండి వచ్చినటువంటి మేఘం ఏదైతే ఉందో అరణ్యములో, అది పరిశుద్ధాత్మలో బాప్తిస్మానికి సాదృశ్యముగా కనబడుచు ఉన్నది. ఇక చివరిగా వారు కనానులోనికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆజానుబాహులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా జయించాల్సి వచ్చింది. ఇది దేనికి సాదృశ్యము అంటే, మనము శరీర ఆశలను జయించడానికి సాదృశ్యముగా కనబడుచు ఉన్నది. ఇక రెండవ ప్రయాణం అంటే బబులోను దేశము నుండి వారు యెరూషలేమునకు తిరిగి వచ్చుట, ఇది రెండవ ప్రయాణము. ఇది దేనికి సాదృశ్యముగా ఉన్నది అంటే, క్రీస్తు యొక్క సంఘమును నిర్మించడానికి ఇది సాదృశ్యముగా మనకు కనబడుచు ఉన్నది. మొదటి ప్రయాణమేమో దేవునితో మన వ్యక్తిగత నడకకు సాదృశ్యముగా కనబడుతూ ఉంటే, రెండవ ప్రయాణమేమో మృతమైనటువంటి అంటే లోక సంబంధమైన మత వ్యవస్థల నుండి బయటకు వచ్చి క్రీస్తు శరీరమును నిర్మించడానికి సాదృశ్యముగా మనకు కనబడుచు ఉన్నది. దేవుని ప్రజలు బబులోను నుండి యెరూషలేమునకు తిరిగి వచ్చుట గురించి అనేక మంది ప్రవక్తలు ప్రవచించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం.
బబులోనుకు కొత్త నిబంధనలో ఒక ఆత్మానుసారమైనటువంటి అర్థం ఉందండి. అదేమిటంటే, ప్రభువును వెంబడిస్తున్నానని చెప్తూ ఆయనను నిజముగా వెంబడించని భ్రష్టమైనటువంటి వేశ్యగా ఉన్న క్రైస్తవ ప్రపంచాన్ని సూచిస్తూ ఉంది. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇక యెరూషలేమేమో నిజమైనటువంటి క్రీస్తు వధువైన సంఘాన్ని సూచిస్తూ ఉంది. ఈ విషయాలు ప్రకటన గ్రంథము 21వ అధ్యాయములో వ్రాయబడి ఉన్నాయి. క్రీస్తునందు ప్రియులరా, పాత నిబంధనలో ఉన్నటువంటి రెండవ ప్రయాణములో, అంటే బబులోను నుండి యెరూషలేమునకు తిరిగి వచ్చింది ఏదైతే ఉందో ఆ ప్రయాణములో దేవుడు వాడుకున్నటువంటి వ్యక్తుల్లో ఎజ్రా కూడా ఒకడండి. ఈ గ్రంథాన్ని జాగ్రత్తగా మనం గమనించినప్పుడు మొదటి 2 అధ్యాయాలు యూదులందరూ కూడా తమ నాయకుడైనటువంటి జెరుబ్బాబెలుతో తిరిగి వచ్చుటను గురించి వ్రాయబడి ఉన్నది. ఇక 3వ అధ్యాయము నుండి 6వ అధ్యాయం వరకు మనము గమనించినప్పుడు దేవుని ఆలయ నిర్మాణమును గురించి విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇక 7వ అధ్యాయము నుండి 10వ అధ్యాయము వరకు ఎజ్రా నాయకత్వము క్రింద జరిగినటువంటి పునరుద్ధరణ గురించి వ్రాయబడి ఉన్నది. దేవుని ఆలయమును కట్టడానికి దేవుడు రాజైనటువంటి కోరేషును ఒక ఆజ్ఞ ఇవ్వడానికి కదిలించినట్లుగా మనము మొట్టమొదటిగా చదువుతామండి. ఎజ్రా గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనములో మనము గమనించినప్పుడు, దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు అని కోరేషు చెప్తూ ఉన్నాడు. ఒక అన్యరాజును తనకు యెరూషలేములో మందిరము కట్టడానికి ఆజ్ఞాపించడానికి ప్రేరేపించడంలో దేవుని సార్వభౌమాధికారమును ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, కోరేషు రాజు ఇంకా ఇలా చెప్పాడండి, కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందు ఉన్నటువంటి యెరూషలేమునకు బయలుదేరి దేవుని మందిరమును కట్టవలెను అని చెప్తూ ఉన్నాడు. ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఆయన ఒక్క ఇశ్రాయేలుని కూడా బలవంతం చేయలేదండి. మీరు యెరూషలేమునకు వెళ్ళాలి అని ఎవరిని కూడా బలవంతం చేయలేదు. ఎన్నుకోవడానికి వారికి స్వాతంత్రాన్ని ఇచ్చినట్లుగా లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున కూడా మనకు ఎంచుకునేటువంటి అవకాశం ఉందండి. మనము మృతమైనటువంటి మతములో, అంటే లోక సంబంధమైనటువంటి ఆచారాల్లో ఉండవచ్చును, లేదా దాన్ని విడిచిపెట్టి దూరముగా ఉన్నటువంటి యెరూషలేములోనికి, అంటే సంఘములోని కూడా మనము వెళ్ళవచ్చును. మనకు స్వాతంత్రం అనేది ఉన్నది. దేవుడు ఎవరిని కూడా బలవంత పెట్టడు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అయితే కోరేషు రాజు ఇలా చెప్పాడండి. 1వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుకుంటే, దేవుని మందిరమును కట్టించడానికి స్వేచ్ఛ అర్పణను ఇచ్చి సహాయము చేయాలి అని ఈ కోరెషు రాజు ప్రజలకు పిలుపును ఇచ్చినట్లుగా 1వ అధ్యాయం 4వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ప్రభునందు ఆత్మీయులరా, క్రీస్తు శరీరమైనటువంటి యెరూషలేమును అనగా సంఘాన్ని నిర్మించడానికి మనము మొదటగా గుర్తించవలసినది ఏమనగా, దేవుడు ప్రజలందరి మీద సార్వభౌమాధికారమును కలిగి ఉన్నాడు అని మనం గుర్తించాలి. ఆ దినమున అన్యజనులైనటువంటి రాజులను ప్రేరేపించిన దేవుడు ఈ దినమును కూడా తన ఉద్దేశములను నెరవేర్చడానికి ఎవరినైనా ఆయన ప్రేరేపించగలడు. అది మనము నమ్మకపోతే మనము దేవుని సంఘమును కట్టలేము, సంఘ అభివృద్ధి కొరకు మనము ప్రయాసపడలేము. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఇక రెండవదిగా, బబులోనును విడిచి రమ్మని దేవుడు ఎవరిని కూడా బలవంతం చేయడు అనేది మనం గుర్తించాలండి. అందరూ కూడా బబులోనును విడిచిపెట్టడానికి పిలువబడుచు ఉన్నారు. కానీ ఆ విధముగా చేయడానికి ఎవరు కూడా బలవంత పెట్టబడరు. ఇక మూడవదిగా మనము గమనించినప్పుడు, వ్యక్తిగతంగా వారు ఒకవేళ యెరూషలేమునకు వెళ్ళకపోతే స్వేచ్ఛ అర్పణను ఇచ్చుట ద్వారా వారు దేవుని సేవకు సహాయపడవచ్చు అన్న విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి. ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో రాయబడింది కదా, మీరు వెళ్ళేవారు యెరూషలేమునకు వెళ్ళవచ్చు, ఒకవేళ వెళ్ళని వారు ఆ మందిరాన్ని కట్టడానికి మీరు స్వేచ్ఛార్పణ ఇవ్వాలి అని కోరేషు చెప్తూ ఉన్నాడు. అదే రీతిగా వ్యక్తిగతంగా మీరు సంఘాన్ని కట్టలేకపోయినప్పటికీ, అంటే వ్యక్తిగతంగా మీరు దేవుని పరిచర్య చేయలేకపోయినప్పటికీ, ఆ పరిచర్యకు మీరు స్వేచ్ఛార్పణ ఇచ్చుట ద్వారా దేవుని మందిరమునకు మీరు దేవుని సంఘానికి సహాయపడగలరు అని దైవజనుడిగా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక ఈ పారసీక రాజు అయినటువంటి కోరేషు దేవుని ప్రజలకు అంత ఎక్కువగా ఎందుకు ఆయన సహాయపడ్డాడు అని మనం గమనించినప్పుడు, కోరేషు పుట్టకముందు 200 సంవత్సరాల క్రితము యెషయా ఏం చేశాడు అంటే అతని పేరుతో ప్రవచించాడండి. నా మందకాపరి, నా చిత్తమంతయు నెరవేర్చువాడా, యెరూషలేమును మరలా కట్టునట్లు, దేవాలయమునకు పునాది వేయబడినట్లు నేను నీకు ఆజ్ఞాపించుచు ఉన్నాను అని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు కోరేషుతో మాట్లాడినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, యెషయా గ్రంథం 44వ అధ్యాయం 28వ వచనములోను 45వ అధ్యాయము 1వ వచనము నుండి 6వ వచనం వరకు మనం చదువుకుంటే, అతని ఎదుట గొప్ప రాజులు కూడా భయంకపితులగుదురు. ప్రభు నీకు ముందుగా నడిచెదను అని కోరేషుతో చెప్పుచూ ఉన్నాడు. ఇత్తడి తలుపులను పగలగొట్టెదను మరియు ఇనుప గడియలను వెడగొట్టెదను. నేను ఇశ్రాయేలీయుల దేవుడునని నీవు తెలుసుకున్నట్లు చేసేదను. నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు నిమిత్తము నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నేను నిన్ను పేరు పెట్టి పిలిచితిని. తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడును లేడని జనులందరూ తెలుసుకొనున్నట్లు నిన్ను సిద్ధపరిచితిని. అంటే యెషయా ప్రవక్త ద్వారా ఈ కోరెషు రాజు గురించి 200 సంవత్సరాల క్రితమే దేవుడు ప్రవచనాన్ని ఇచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే బహుశా తన సమకాలీకుడైనటువంటి దానియేలు ఈ కోరెషునకు ఏం చేశాడు అంటే, యెషయా ప్రవక్త ఈయన గురించి ప్రవచించినటువంటి ఆ లేఖనాన్ని చూపించి ఉండవచ్చును. అలా చూపించినప్పుడు 2 శతాబ్దాల క్రితమే తన పేరుతో సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ప్రవచనాన్ని చెప్పించడం గురించి కోరేషు చాలా సంతోషించి ఉంటాడండి. అంత మాత్రమే కాదు, ఈ ప్రవచనాన్ని చూచి అతడు దీనుడిగా చేయబడి ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, దేవుని మార్గములో దేవుని కార్యములో ఎంత ఆశ్చర్యకరమైనవి కదా. దేవుడి ధ్యానము ద్వారా మనలను ఆశీర్వదించును గాక. ఆమేన్.